ఏడు నక్షత్రములు అని రాయబడింది కదా. నక్షత్రము అనగానే మనకు మనకు తెలిసిన విషయం ఒకటి, ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, పుట్టిన తర్వాత ఆకాశంలో ఒక నక్షత్రం పుట్టింది. ఈ నక్షత్రము ఏం చేసింది? ఈ నక్షత్రము యొక్క పని ఏంటి? ఆ నక్షత్రము జ్ఞానులను స్ట్రైట్గా తీసుకుని వెళ్ళి ప్రభు అయిన క్రీస్తు వారి వద్దకు తీసుకువెళ్ళింది. మార్గము చూపించేదిగా ఆ నక్షత్రం ఉంది. ఎవరికి? లోక జ్ఞానులకు, లోకములోని వారికి. ఈ జ్ఞానులు అనే మాట మనం చూస్తున్నాం. జ్ఞానులు, ఈ లోకములోని జ్ఞానము క్రీస్తు వారిని తెలుసుకోలేదు. ఈ లోకంలో జీవిస్తున్న వాళ్ళు, లోకములోని విషయాల మీద ఫోకస్ చేస్తున్న వాళ్ళు క్రీస్తు వారిని అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది, లేకపోతే క్రీస్తు వారిని అర్థం చేసుకోలేరు వాళ్ళు, వాళ్ళకి అర్థం కాదు. జ్ఞానులను క్రీస్తు వారి వద్దకు నడిపించే పని నక్షత్రము చేసింది కదండి. ఈ జ్ఞానులు నక్షత్రాన్ని వెంబడిస్తున్నంత వరకు వారు చక్కగా ప్రయాణం చేశారు. ఎప్పుడైతే వారు యూదా దేశానికి వచ్చారో, అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ జ్ఞానం పనిచేసింది అక్కడ కదా. రాజు దేశానికి వచ్చాం కదా, రాజును పోయి అడుగుదాం, ఎవరో ఆ యూదుల రాజు పుట్టాడంట కదా అని వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించేసరికి మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ నక్షత్రాన్ని వెంబడించకుండా మళ్ళీ తప్పు చేశారు అక్కడ. ఎప్పుడైతే ఈ లోకంలోని జ్ఞానము తన మీద ఆధారపడడానికి, తన ఆలోచనలు చేయడానికి ప్రయత్నం చేస్తే క్రీస్తు వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కనుక్కోలేరు. ఈ నక్షత్రము ఏం చేస్తుంది అని అంటే క్రీస్తు వారిని చూపిస్తుంది. నక్షత్రానికి ఉన్న లక్షణము వెలుగుగా ఉంటుంది. ఈ వెలుగు కదా, నక్షత్రం లైట్ ఇస్తుంది, వెలుగు. ఈ నక్షత్రము క్రీస్తు వారిని చూపించాలి, క్రీస్తు వారి వద్దకు చేర్చాలి. ఈ లోకాన్ని, లోకంలోని జ్ఞానాన్ని, లోకంలో ఉన్న వారిని, క్రీస్తు వారిని ఎరుగని వారిని ఏం చేసే ప్రయత్నం చేయాలి? నక్షత్రము క్రీస్తు వారిని మాత్రమే చూపించాలి, ఇంకొకరిని చూపించకూడదు.